నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి తన దోస్తు కోసం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి sridhar reddy తన మిత్రుడు tdp నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు abdul ajij కోసం నెల్లూరు నగరంలోని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఓ గొప్ప సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. wakf board చైర్మన్ గా abdul ajij ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మొదటి నుంచి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి sridhar reddy, abdul ajij మధ్య చక్కటి స్నేహబంధం ఉంది. తాత్కాలికంగా కొన్ని అవాంతరాలు వచ్చినా కూడా అవన్నీ కాలక్రమంలో మాసిపోయాయి. స్నేహితుడిని ఘనంగా సత్కరించుకోవాలన్న లక్ష్యంతోనే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో స్వయంగా పలువురు కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, tdp నేతలు, కార్యకర్తలతో రూరల్ ఎమ్మెల్యే సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. సభకు సంబంధించి నెల్లూరులో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. తన దోస్తు కోసం kotamreddy sridhar reddy రెండడుగులు ఎక్కువగానే వేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు తన భుజస్కంధాలపై వేసుకున్నారు.
పార్టీ అధ్యక్షులు అజీజ్ కి నెల్లూరు రూరల్ పక్షాన ఘన సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఎందుకని చెప్తున్నానంటే నిజాయితీగా మాట్లాడటం నాకు ఇష్టం, వాస్తవాలు మాట్లాడటం నాకు ఇష్టం. నాకంటే ముందు అజీజ్ తెలుగుదేశం పార్టీలో నెల్లూరు రూరల్ కి ఇన్ఛార్జిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో పనిచేశారు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ రోజు అజీజ్ కి వచ్చినటువంటి గౌరవం అజీజ్ ఒక్కడికే వచ్చిన గౌరవం కాదు, నెల్లూరు రూరల్లో ఉండే ప్రతి నాయకుడు, కార్యకర్తకి, ఎమ్మెల్యేగా నాకు అందరికీ వచ్చిన గౌరవంగా నేను భావిస్తున్నా. కాబట్టి రూరల్ నియోజకవర్గ పక్షాన అజీజ్ ని ఘనంగా సన్మానించాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. కాబట్టి ఈ నెల ఐదో తారీఖు ఎవరికి ఎన్ని పనులున్నా కూడా అన్ని పక్కన పెట్టి పూర్తి స్థాయిలో నెల్లూరు రూరల్ పార్టీ యంత్రాంగం మొత్తం, నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ యంత్రాంగం మొత్తం ఆదివారం సాయంకాలం నాలుగున్నర కల్లా ఇక్కడ ఉండాలా అని చెప్పని కోరుకుంటూ ఉన్నా. ఉండాలా అని కోరుకోవటమే కాదు, మీ మీ డివిజన్ల నుంచి ఎంతెంత మంది వస్తారో కూడా స్పష్టంగా తెలియజేయాలని, చెప్పేటప్పుడే కాస్త ఆలోచించి చెప్పండి. పది మందిని చెప్పి పదిహేను మంది వస్తే నష్టం లేదు, కానీ పది మందిని చెప్పి తొమ్మిది మంది వచ్చే ప్రయత్నం మాత్రం చేయకండి. అందరూ అదే పనిగా చేస్తే ఖచ్చితంగా కార్యక్రమం విజయవంతం కాదు. ఘనంగా చేయాలనుకున్నాం. ఆ రోజు ఫోర్ థర్టీ కల్లా, ఆదివారం సాయంకాలం ఫోర్ థర్టీ కల్లా రూరల్ నియోజకవర్గంలో ఉండే పార్టీ యంత్రాంగం మొత్తం ఇక్కడికి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రోజు మీ మీ ప్రాంతాల నుంచి ఎవరెవరు ఏ డివిజన్ నుంచి ఎంతమంది వచ్చారో ఇప్పుడే మనం మాట్లాడుకుందాం. ఆ ప్రకారం మొత్తం కూడా చేయాలని చెప్పని, ఇది ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కార్యక్రమంగా తీసుకుని, అదే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఆ యొక్క సన్మానం పూర్తయిన తర్వాత సన్మానం పూర్తయిన తర్వాత డివిజన్ వారీగా, గ్రామాల వారీగా, డివిజన్ వారీగా, గ్రామాల వారీగా లేదా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వేదికపైకి వచ్చి అజీజ్ కి మీ డివిజన్ పక్షాన, మీ గ్రామం పక్షాన, మీ పక్షాన ఘనంగా శాలువా కప్పి సన్మానం పలికి ఒక మంచి సన్మాన కార్యక్రమంగా అది ఉండే విధానికి మీరందరి సహకారం కావాలని రెండు చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. ఒకటో డివిజన్ ఎవరు బాధ్యత తీసుకుంటారమ్మా? ఒకటి.